నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని అడ్డుకున్నారు, తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు అని చెప్పి సాక్షిలో పెద్ద పెద్ద హెడ్లైన్స్ తోటి బిల్డప్ చేశారు. అంటే వైసీపీ వాళ్ళ పార్టీ దానికి అనుకూలమైన ఛానల్స్ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి ఏమీ లేకపోయినా హీరో అని చెప్పేసి పెద్ద ఎత్తున హైప్ చేయడం కోసం అని చెప్పేసి బిల్డప్ మీద బిల్డ్ చేయడం కోసం అని విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. గత 5 ఏళ్ళు కూడా అదే జరిగింది, మీ అందరూ తెలిసిన విషయమే. jagan ఢిల్లీకి వెళ్తే మోడీ గజ గజ వణికాడు. అలాగే jagan ప్లాన్ తెలుసుకొని మోడీ బిత్తరపోయాడు. jagan చూసి అమిత్ షా jagan చూసి అమిత్ షా భయపడిపోయాడు. ఇలాంటివన్నీ ఎలివేషన్ చాలా వేస్తారు. సీన్ కట్ చేస్తే ఏమైద్ది? తలుపులు వేస్తాడు, లోపలికి వెళ్తాడు, బొకే ఇస్తాడు, సాలాలు కప్పుతాడు, తలుపులు వేస్తాడు. ఏం మాట్లాడాడో తెలియదు, ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఏం అడిగాడో తెలియదు. బయటకు వచ్చాక సరే మీరు ఏమడిగారు సార్ అని చెప్పేసి మీడియా అడిగితే వెనక విజయసాయి రెడ్డి వస్తాడు, విజయసాయి రెడ్డిని అడుగు అని చెప్తాడు. విజయసాయి రెడ్డిని అడిగితే విజయసాయి రెడ్డి ఏం చెప్తాడు? విజయసాయి రెడ్డి సందులు బొందులు చూసుకోవడం విజయసాయి రెడ్డి సరిపోయింది. లోపల ఏం జరిగిందో ఆ కన్వెన్షన్ విజయసాయి రెడ్డికి ఏం తెలుస్తుంది, అక్కడ ఏం జరగదు తెలియదు కదా. సో ఇట్లా ప్రతిసారి, ఎందుకంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం మీడియా ఇలా జాకీలు వేసింది. సో నేను తిరుపతిలో కూడా ఇలాంటి జాకీలే వేశారు. అసలు ఏం జరిగింది తిరుపతిలో అంటే, ఏదైతే క్షతగాత్రులు దెబ్బతిన్న తిరుపతి తొక్కిసలాట జరిగిందో క్షతగాత్రులని హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆ హాస్పిటల్ దగ్గరికి ముందు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి బాధితులందరినీ కూడా పరామర్శించి అక్కడ ఏర్పాట్లు చూసుకొని తర్వాత సంబంధిత అధికారులని అక్కడ వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందించాలని చెప్పి ఆదేశించి ఆయన తర్వాత కొండపైకి వెళ్ళిపోయారు. ఆ తర్వాత pawankalyan గారు వచ్చారు, అంటే డిప్యూటీ సీఎం గారు. డిప్యూటీ సీఎం గారు వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం గారు కూడా బాధితులందరినీ కూడా పరామర్శించి బయట మాట్లాడుతున్న సమయంలో, అంటే ప్రోటోకాల్ ప్రకారం డిప్యూటీ సీఎం గారు వచ్చారు కాబట్టి అక్కడ మాట్లాడుతున్నారు కాబట్టి భద్రతా దృష్ట్యా ఎమ్మెల్యేని ఎలో చేయరు, ప్రధాన ప్రతిపక్ష ఎమ్మెల్యేని ఎలో చేయరు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనో లేదా వాళ్ళు రాకముందో వీళ్ళు సందర్శిస్తారు. గతం ఎక్కడ ఎప్పుడైనా అంతే, ఈవెన్ ఈ ఒక్క దాంట్లోనే కదా, ఎక్కడైనా అంతే. సరే, ఆయన హుటాహుటిన వచ్చేసి సార్ డిప్యూటీ సీఎం గారు ఏదైతే హాస్పిటల్ దగ్గర బాధితుల్ని పరామర్శిస్తున్నారు సార్, అయిపోయినామంటే మీ ప్రోటోకాల్ ప్రకారం మీకు ఉంది సార్ అని చెప్పాడు. ఇప్పుడు నేను అడుగుతుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఏంటి, జగన్మోహన్ రెడ్డి డిజిగ్నేషన్ ఏంటి? ప్రతిపక్ష హోదా నాయకుడా? కాదు, ఒక పార్టీ అధ్యక్షుడు అంతే కదా. ఒక పార్టీ అధ్యక్షుడు గట్టిగా మాట్లాడితే పులివెందుల ఎమ్మెల్యే. సో అంటే ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు. ఆ డిజిగ్నేషన్ ప్రజలు ఇవ్వలా, ప్రజలు ప్రతిపక్ష హోదాకి పనికిరానటువంటి నాయకుడు నువ్వు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ చేసుకున్నారు కాబట్టి ప్రజలు ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు వెళ్ళిపోయిన తర్వాతనే, ప్రోటోకాల్ ప్రకారం డిప్యూటీ సీఎం గారు వెళ్ళిపోయిన తర్వాతనే, ఇంకా గట్టిగా చెప్పాలి అని అంటే ప్రోటోకాల్ ప్రకారం ఒక మినిస్టర్ వెళ్ళినా ఆ మినిస్టర్ వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళి విజిట్ చేయాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఎమ్మెల్యే అంతే, ఒక పులివెందుల ఎమ్మెల్యేని.
కాబట్టి ఆయన ఆల్రెడీ కార్యక్రమాన్ని అక్కడ ముగించుకొని బయటకు వచ్చి కార్యకర్తలతో మాట్లాడుతున్న సమయంలో jagan గారు బాధితులను పరామర్శించడానికి ఎలో చేశారు. అక్కడ జరిగిన జస్ట్ ఒక 2-3 మినిట్స్ అంతే, ఒక 5 మినిట్స్ ఆపారు అంతే. ఈ లోపు వాళ్ళందరూ మాట్లాడుకోవటం, పర్మిషన్ గ్రాంట్ చేసే టైంలోనే వీళ్ళు సొల్లు కొట్టుకుంటూ ఆ వెహికల్స్ కాన్వాయ్స్ ముందుకు తీసుకెళ్ళిపోయి bullet proof jackets వదిలేశాడు. అలాగే బుల్లెట్ ప్రూఫ్స్ ఉన్నటువంటి కార్ను వదిలేశాడు, సాధారణమైనటువంటి కారులో వెళ్ళిపోయాడని చెప్పేసి ఈ సోదంతా కూడా సోషల్ మీడియా ద్వారా చక్కర్లు కొట్టిస్తున్నారు. అంటే శవాల దగ్గర కాంట్రవర్సీలు చేయటం, శవాల దగ్గర చిల్లర రాజకీయం చేయటం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అలవాటుతో పెట్టుకుంది కాబట్టి వాళ్ళు చేశారు. ఎందుకంటే ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, నిన్ను రాష్ట్ర ప్రజలే ఆఫ్టర్ ఆల్ ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే నిన్ను పరిగణించినప్పుడు నీకు ప్రోటోకాల్ ప్రకారం కూడా నువ్వు పులివెందుల ఎమ్మెల్యేగానే ఉంటావు, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షుడిగా ఉంటావు అంతే. అంతకుమించి ఏముంటుంది? డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు సీఎం ఉన్నా డిప్యూటీ సీఎం ఉన్నా ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు విజిట్ చేసిన తర్వాత నువ్వు వెళ్ళి విజిట్ చేయాలి, అది రూల్ అది. లేదా వాళ్ళు రాకముందైనా మీరు వెళ్ళి విజిట్ చేయాలి. అంతేగాని తీరా వాళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత pawankalyan ఎంటర్ అయిన తర్వాత అక్కడికి వచ్చాడు. pawankalyan చూసిన తర్వాత ఆయన మాట్లాడుతున్న సమయంలో ఈ క్యాడర్, వైసీపీ క్యాడర్ కూడా ఎంట్రీ అవడంతో ఇదంతా సైకో బ్యాచ్ కదా, వెళ్ళింది హాస్పిటల్ కూడా సంగతి కూడా మర్చిపోయి jagan jagan CM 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 అని నినాదాలు చేయడం మొదలుపెట్టారు. అంటే ఏ స్థాయిలో దిగజారిపోతున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు వచ్చిన పరిస్థితి ఏంటి, మీకు యుగోస్ ఏంటి, మీరు యుగోలు చేయాల్సిన యుగోకి చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ప్రోటోకాల్ ప్రకారం సీఎం గారు విజిట్ చేశారు, వెళ్ళిపోయారు. తర్వాత డిప్యూటీ సీఎం గారు వచ్చారు, విజిట్ చేశారు, వెళ్ళిపోయారు. నెక్స్ట్ ప్రతిపక్ష నాయకుడిగా మీరు రావచ్చు, ప్రధాన ప్రతిపక్ష పార్టీగా రావచ్చు. ప్రతిపక్ష నాయకుడిగా వచ్చే అర్హత మీకు లేదు, పులివెందుల ఎమ్మెల్యేగా మీరు వచ్చేటువంటి అర్హత మీకుంది. కాబట్టి నువ్వు అక్కడికి వచ్చేసి నాకు మర్యాదలు చేయలేదు, నాకు ప్రోటోకాల్ పాటించలేదు అని చెప్పేసి మాట్లాడితే ఎట్లాగా? ఏమన్నా అర్థం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడేదానికి? మీకు ప్రోటోకాల్ ఎలా ఇస్తారు మీకు నాకు అర్థం కాదు. మీరు ఏంటి, మీ డిజిగ్నేషన్ ఏంటి, మీకు ఎందుకు ఇస్తారు ప్రోటోకాల్? అది మీ సోషల్ మీడియా గొర్రెలకు చెప్పాలి వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్. అరే బాబు, నన్ను పులివెందుల ఎమ్మెల్యే అని మాత్రమే, ఆఫ్టర్ ఆల్ ప్రధాన ప్రతిపక్ష నాయకుని కాదు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా నాకు లేదు కాబట్టి పులివెందుల ఎమ్మెల్యే అని కాబట్టి ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యేగా నేను వెళ్ళి విజిట్ చేయాలి తప్పనిచ్చి నాకు ప్రోటోకాల్ పెట్టాలి, నేను వచ్చినప్పుడు అడ్డుకోకూడదు, ఇవన్నీ చెప్పడం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా మానసిక పరిస్థితి బాగలేదు. ఆ కార్యకర్తలకి సరైనటువంటి ట్రీట్మెంట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఆ కార్యకర్తలు ట్రీట్మెంట్ తీసుకోవాలి. కాబట్టి నిన్న అక్కడ జరిగినటువంటి ఘటన అదే సంఘటన. అక్కడికి వెళ్ళి ఆయన వాళ్ళని పరామర్శించేటప్పుడు ఇంక మీరు అందరూ చూడాల్సిందే, ఆయన పెదవి మీద చిక్కటి చిరునవ్వుతో పలకరిస్తూ ఉంటే కార్యకర్తలు కూడా సెలైన్ బాటిల్ పక్కకు నెట్టడం, మాస్కుల్ని జరుపుకోవటం, ఇంక ఏ వాళ్ళ బాధలు వాళ్ళవి. ఎన్ని ఎక్కువ శవాలు లెగిస్తే అంత పెద్ద మైలేజ్ వస్తుందని చెప్పి వాళ్ళు ఆలోచించుకునే రకాలు. అంటే ఏ పార్టీకి తగ్గటువంటి ఆలోచన ఆ పార్టీకి ఉంటుంది. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటనంటే తండ్రి శవంతో పార్టీ పుట్టింది, శవాల్ని తండ్రి కోసం చనిపోయిన వ్యక్తులంటూ శవం దొరికితే ఓదార్చి ప్రజల దగ్గర సింపతి తెచ్చుకున్నాడు. బాబాయిని మింగితే సీఎం కుర్చీ వచ్చింది. ఇవాళ 5 ఏళ్ళు రాష్ట్ర ప్రజల్ని గట్టిగా మింగేసరికి రాష్ట్ర ప్రజలకు బుద్ధి వచ్చి ఇక రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి అసలు అధికారం ఇవ్వకూడదని చెప్పి రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేసుకున్నారు. ఇక మనోడికి కుర్చీ ఎక్కడైనా ఖాళీ దొరికిద్దామో చూద్దామని చెప్పేసి ఆ శవం దొరికిన ప్రతిసారి వెళ్ళేది అక్కడికి వెళ్ళటం, ఓదార్పు యాత్ర అంటాం, దాంతో మాట్లాడటం. మామూలు టైంలో ఎక్కడ రాడు, ఎప్పుడైనా శవం దొరికితే చాలు ప్రత్యక్షం అవుతాడు. బెంగళూరులో ఉండని ఇంకెక్కడైనా ఉండని వచ్చి ప్రత్యక్షమయ్యి ఓదార్పు యాత్రలు చేయటం, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగలేదు, చంద్రబాబు నాయుడు ఫెయిల్ అయ్యాడు అని చెప్పేసి మాట్లాడటం. మరి గత 5 ఏళ్లలో నువ్వు లేపినటువంటి, నువ్వు పోయినటువంటి శవాలు అన్ని గురించి కూడా మనం మాట్లాడితే మరి చాలా చెప్పుకుంటే చాలా బాగున్నాయి, చాలా ఉన్నాయి, బోలెడన్ని ఉన్నాయి. కాబట్టి వాటి అన్ని గురించి చెప్పుకోవటం కూడా బాగుండదు. కాబట్టి ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే, ఇంకా ఏందయ్యా అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడు, అంతే. ఇది రెండు తప్ప నుంచి నేను ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని హోదా ఇవ్వాలి అని మీరు డిమాండ్ చేయడం, ప్రజలే ఇవ్వాలా మీకు, ప్రజలు ఇవ్వని దానికి మీరు అడగడం అనేది కూడా కరెక్ట్ కాదు. మీరు ఆ ప్రోటోకాల్స్ కావాలి అవన్నీ అడగడం కూడా సరైన పద్ధతి కాదు. అది తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసుకోవాలి, వాళ్ళ ఛానల్స్ కూడా చెప్పాలి. ఎవరైనా ఇలాంటి వాడు గట్టిగా ఇలా ప్రశ్నిస్తే మన పరువు పోయిద్దిరా, మన గాలి పోయిద్దిరా. ఇప్పటికే మన పార్టీ గాలి పార్టీ అంటున్నారు, గాలి ఎదవలు ఉన్నటువంటి పార్టీ అంటున్నారు. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఇలా ఇలా మాట్లాడకూడదు అనేటువంటి ఇంగిత జ్ఞానం మనకుంటే బాగుంటుంది. ఇంకా నయ్యో నా బాధల్లా ఏం లేదు, ఎట్లాగో బాధితుల దగ్గర చిక్కటి చిరునవ్వు మాత్రం వేశాడు. బయటకు వచ్చేసి చిన్న చిన్న ఇట్రా నీకు 15,000, చిన్న చిన్న ఇట్రా ఇట్రా నీకు 15,000 అనాల్సిందే. అరే బాబు పనిలో పని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్రీట్మెంట్ ఇవ్వండి రా బాబు, ఆయన మానసిక పరిస్థితి సరిగా చేయండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సజెషన్ చేసేవాళ్ళే, అవసరమైతే వెళ్ళి ట్రీట్మెంట్ కూడా చేసేవాళ్ళు. ఎందుకంటే గతంలో చాలా చోట్ల వెళ్ళి ఆయన బాధితుల్ని పరామర్శించడంతో పాటు నేనుంటే 15,000 వచ్చాయి, నేనుంటే మీకు ఆటో వాళ్ళ వచ్చేది, నేనుంటే అమ్మ ఒడి వచ్చేది, నేనుంటే అయ్యి వచ్చేది ఇవి వచ్చేది అని చెప్పేసి చెప్పుకోవటం ఆయనకు పరిపాటిగా ఉంది. మరి ఆ సంస్కృతి ఎందుకో నాకు అర్థం కావట్లేదు. చావు ఇంటికి పోయి శుభకార్యాలు మాట్లాడేటువంటి సంస్కృతి ఏందో జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంది తప్ప నుంచి ఇంకెవరి దగ్గర కూడా లేదు. కాబట్టి ఇప్పటికైనా వైసీపీ నాయకులు తెలుసుకోవాలి, మీ నాయకుడు కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. అది.